Right. Hi, hello, welcome to P K Force channel. నేను మీ హరీష్ అబ్బిరెడ్డి. పీకే ఫోర్స్లో గత కొద్ది నెలలుగా ఏ ఒక్క ఛా ఒక వీడియో కూడా నేను పెట్టడం జరగలేదు. ఎందుకంటే నేను వేరే ఛానల్లో వర్క్ చేస్తున్నాను. పీకే ఫోర్స్ని గతంలో నేను ఓన్గా స్టార్ట్ చేసుకున్నాను. Pawan kalyan గారి ఆశయాల కోసం, Janasena సాధన ఒక అద్భుతమైనటువంటి ఆయన ఆలోచనల కోసం ప్రజల్లోకి తీసుకెళ్లాలని అప్పట్లో పీకే ఫోర్స్ స్టార్ట్ చేశాను. కానీ వేరే ఛానల్లో నేను పనిచేస్తూ అక్కడ శాలరీ తీసుకుంటూ ఈ ఛానల్కి పనిచేయటం మంచిది కాదు, అది కరెక్ట్ కాదు, సబబు కాదు అనిపించింది. ఇంకొకటి, ఆ ఛానల్కి నేను సరైన న్యాయం చేయలేనేమో అనిపించి చేయలేకపోయాను. ఇకపోతే ఎలక్షన్స్లో పిఠాపురంలో కావచ్చు, Janasena పార్టీకి సంబంధించినటువంటి ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో రెండు పార్లమెంట్ స్థానాల్లో నా వంతు ప్రయత్నం, ఒక ఇసుక రేణువంత ప్రయత్నం అయితే Pawan kalyan గారి గెలుపులో నేను కూడా ఉన్నానని నాకైతే అనిపించింది. అంత బలంగా ఇంటిని, ఫ్యామిలీని, పిల్లల్ని అందరినీ వదిలేసి నేను అంత బా నా వంతు ప్రయత్నంగా అయితే నేను చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ Janasena party కోసం, Pawan kalyan గారి కోసం ఎప్పుడైనా సరే ముందుకు రావాలి. అది నా భావజాలాన్ని, నా వ్యక్తిగత భావజాలాన్ని మీ ముందు ఉంచాలనిపించింది. ముఖ్యంగా రీసెంట్గా Pawan kalyan గారి మీద, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pawan kalyan గారి మీద టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి విధానం కావచ్చు, ఆ పార్టీకి సపోర్ట్ చేసేటువంటి కొన్ని ఛానల్స్ యొక్క వాళ్ళ మాటల భావజాలం కావచ్చు, నాకు కొంత ఇబ్బందిగా అనిపించింది. చాలామంది సోషల్ మీడియాలో దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా Pawan kalyan గారి గురించి మనం మాట్లాడే ముందు, Pawan kalyan గారు అనే వ్యక్తి ఆయన ఎక్కడా కూడా స్వార్థం లేకుండా పనిచేసేటువంటి రాజకీయ నాయకుడు ఇప్పట్లో భారతదేశ చరిత్రలో ఉన్నారు అంటే, ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించి ఏ స్టేట్ అయినా కావచ్చు, వ్యక్తిగతంగా ఆయన గురించి కానీ, ఆయన పార్టీ గురించి కానీ, ఆయన పార్టీ నాయకుల గురించి కానీ ఎటువంటి ఆలోచన లేకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం, భారతదేశ ప్రజల భవిష్యత్తు కోసం చాలా బలంగా నిలబడినటువంటి వ్యక్తి కేవలం Pawan kalyan గారు మాత్రమే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నేను ఇంకొకరిని కించపరచను, కానీ Pawan kalyan గారి గురించి మాత్రం చెప్తాను. నిజంగా Pawan kalyan గారు లేకుండా, నిజంగా దమ్ముంటే చెప్తున్నా, ఏ ఒక్క పార్టీ అయినా సరే కూటమిలో ఉన్నటువంటి పార్టీకి Pawan kalyan గారు లేకుండా మొన్న ఎలక్షన్లో గెలిచే వాళ్ళము అని చెప్పి ఏ ఒక్క నాయకుడైనా మీరు ముందుకొచ్చి నిలబడే సాహసం చేయగలిగే దమ్ముందా మీకు? ఎలక్షన్ ఇప్పుడు గెలిచారు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడచ్చేమో, గెలవక ముందు చెప్తున్నా. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా Pawan kalyan గారు ఆయనకు వస్తున్నటువంటి మంచి అప్లాజ్ కావచ్చు, అభినందనలు కావచ్చు, ఇవన్నీ ఆయనకు వచ్చినటువంటి పేరు ప్రతిష్టలు మనం చూస్తూనే ఉన్నాం. సినిమాల్లో ఆయన సంపాదించిన దానికంటే రాజకీయంగా సంపాదించింది చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ఇకపోతే ఆయన డిప్యూటీ సీఎంగా ఇది రాజ్యాంగ పదమైనటువంటిది ఏం కాదు, రాజ్యాంగబద్ధమైనటువంటిది ఏం కాదు. అయినా కూడా ఆయన అధికారంలో పాలనలో ఎందుకని ఆయన చొరవ తీసుకుని మాట్లాడుతున్నారు, ఆయనకేంటి అని చెప్పేసి చాలామంది ఆ టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది కేడరు, ముఖ్యంగా ఒక ఛానల్ ఏబిఎన్ అనే ఛానల్ కూడా మాట్లాడడం మనం చూసాం. Pawan kalyan గారు కనుక లేకపోయి ఉండుంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి మాట్లాడుకుందాం. ఐదు సంవత్సరాలు కాదు, దాదాపు పది సంవత్సరాలు వెనుకబడిపోయినటువంటి, పది సంవత్సరాలుగా ఒక్క ఉద్యోగం కానీ, ఒక అభివృద్ధి పని కానీ, ఇంకొకటి కానీ, ఒక కంపెనీ కానీ రానటువంటి ఆంధ్రప్రదేశ్కి, ఒక రాజధాని లేనటువంటి ఆంధ్రప్రదేశ్కి Pawan kalyan గారు నిలబడి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎన్నో మాటలు, ఆయనని, ఆయన పిల్లల్ని, ఆయన తల్లిదండ్రులని, ఆయన భార్యని, ఆయనని వ్యక్తిగతంగా భౌతికంగా దాడులు చేసినా కూడా ఆయన ఎక్కడా భయపడకుండా తడబడకుండా నిలబడినటువంటి తీరు మనం చూసాం. అలాంటి వ్యక్తి సూటిగా నిజాయితీగా ప్రశ్నించేటువంటి ఏకైక వ్యక్తి. అలాంటి వ్యక్తి నిలబడ్డప్పుడు టీడీపీకి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఏ ఒక్క టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా బలంగా మాట్లాడి పోరాడింది లేదు, ఆయన అరెస్టుని ఖండించింది లేదు. పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే, ఆ పార్టీ ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీకి బలంగా వెనుదన్నుగా ఉన్నటువంటి ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులే మన పరిస్థితి అయిపోయింది. టీడీపీకి సంబంధించినటువంటి బలమైన నాయకులే మనం కొన్ని వీడియోలు కూడా చూసాం, టీడీపీ పని ఇంకా పార్టీ లేదు, ఏమీ లేదు, మనం అయిపోయింది ఇంకా మన పరిస్థితి, చంద్రబాబు గారిని లోపలేసాడు జగన్మోహన్ రెడ్డి, ఇంకా మనం ఎంత, మన బ్రతికెంత, మన పని ఏంటి అయిపోయింది అనుకున్న స్థా టైంలో ఒక్కడొచ్చాడండి Pawan kalyan గారు అనే వ్యక్తి. ఆయన దూరదృష్టితో మూడు సంవత్సరాలు మూడు సం మూడు సార్లు ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ఎవ్వరూ చూడనటువంటిది, ఎవరూ ఆలోచించినటువంటిది ఆయన ఆలోచించి, ఆయన నిలబడి, ఆయన లాంటి సీనియర్ విజన్ ఉన్న నిజాయితీగా మనం ఆయన ఆయన లాంటి వ్యక్తిని మనం ఎటువంటి షరతులు లేకుండా కనుక ఆయనని మనం సపోర్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుంటుంది, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి, కేంద్రం నుంచి నిధులు మనం ఏదో రకంగా తీసుకొచ్చుకోవచ్చు, అభివృద్ధి బాట పడుతుంది. మళ్ళీ పది ఇన్ని సంవత్సరాలు వెనుకబడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ప్రశ్నార్థకంలో తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని దింపాలి అంటే మనం ఈయనని తీసుకురావాలి, ఆయనకు సపోర్ట్గా నిలబడాలి, ఆయనకి వెనకాల ఇన్ని జరుగుతున్నా కూడా మనం ఆయనకి నిలబడాలి. ఆయనకి నిజంగా Pawan kalyan గారికి ఆయనకి బలంగా అనుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని లోపలేసారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత అవుతుంది, దాన్ని అనుకూలంగా తీసుకుని వారాహి సభలు పెడుతూ అప్పటికే రన్నింగ్లో ఉన్నటువంటి ప్రచారాన్ని ఆయన మొదలుపెట్టినటువంటి Pawan kalyan గారు ఎటువంటి ఆలోచన లేకుండా ఆయన ఆయన ముందుకు వెళ్ళి ఇప్పుడు ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, నేనే ప్రత్యామ్నాయంగా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు ఇవి అని చెప్పి నిజంగా టీడీపీ నాయకులు కూడా ప్రశ్నించలేకపోయారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రశ్నించలేకపోయారు, లోకేష్ గారు కూడా సరిగ్గా మాట్లాడలేని పరిస్థితి ఆ టైంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు చేశారు. టీడీపీ నాయకులు సూసైడ్ చేసుకునేలా చేసినటువంటి ఒక దుర్మార్గంగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. అలాంటిది అలాంటి జగన్మోహన్ రెడ్డిని తట్టుకుని నిలబడి జన సైనికుల్ని ఒక్క ఎలా అంటే ఒక బోర్డర్లో ఉన్నటువంటి సిపాయిల్ని సైనికుల్లా తయారు చేసిన Pawan kalyan గారు ఆయన సూటిగానే చాలా నిజాయితీగా నిలబడి ప్రశ్నించినటువంటి ఆయనని ఇప్పుడు కూటమిలోకి Pawan kalyan గారు వచ్చిన తర్వాత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా ఆయనకి మద్దతు పలికి బయటకు తీసుకొచ్చిన తర్వాత ప్రచారం చేసి ఎన్నో ఇబ్బందులు వచ్చినా ఎన్నో ఏది ఎన్నుకున్నా కానీ ఆయన నిలబడి ఈసారి మనం ఇలా చేద్దాం, మనం ఇలా చేద్దాం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రమే బాగుండాలి, ఈసారి మనం కలిసి వెళదాం, ఆంధ్రప్రదేశ్ మీకోసం, నా కోసం, పార్టీల కోసం, వ్యక్తుల కోసం కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఈ ఎన్నిక జరగాలి అని చెప్పి ముగ్గురు, అటు చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, Pawan kalyan గారు, లోకేష్ గారు కూడా ఒక అన్నలా భావించి ఆ టైంలో ఒక మోరల్ సపోర్ట్ ఇచ్చి బలంగా బయటకు తీసుకొచ్చి మీరు పోరాడండి అని చెప్పి ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి Pawan kalyan గారిని ఆయన పవన్ నారా లోకేష్ గారు ఎన్నో సందర్భాల్లో నా అన్న అన్న అని చెప్పి చాలా బలంగా మాట్లాడినటువంటి విధానాన్ని కూడా మనం చూసాం. ఏదో ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని మనం ఆపేయాలి, మళ్ళీ ఏదో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక కుట్రలు పండుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఊతమిస్తూ ఆయన మరి ఆయన మాటలనే వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. ఎవరైతే టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది Rajesh mahasena నాయకులు కావచ్చు ఆయన కానీ, లేదంటే అటు ఏబిఎన్ ఛానల్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మాత్రమే ఆలోచించినటువంటి Pawan kalyan గారు లేదా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. లోకేష్ గారు కూడా ఆయన అద్భుతమైనటువంటి పనితీరు కనబరుస్తున్నారు. ఎప్పుడూ లేనటువంటి విధంగా కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులకి ఆంధ్రప్రదేశ్ వేదికగా ఉంది రండి అని చెప్పి దావోస్లో ఆయన కూడా చాలా అద్భుతంగా పర్యటిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయనకి ఇచ్చినటువంటి శాఖలకి నిజంగా ఇది Pawan kalyan గారా లేదంటే ఇంకొకళ్ళ ఎవరు చేస్తే ఏంటి అదే మంత్రి పదవులు కదా అనుకోవచ్చు. మరి ఇది ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇన్ని సంవత్సరాలు చేయలేనటువంటి పనులని Pawan kalyan గారు ఆరు నెలల్లో చేసి చూపించినటువంటి వ్యక్తి Pawan kalyan గారు. ఒక మంత్రి నిజాయితీగా నిబద్ధతతో ప్రజలకి కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ వచ్చినటువంటి ఆ పన్నుల ద్వారా వచ్చినటువంటి డబ్బుని ఖర్చు పెడితే ఎంత బాగుంటుందో చేసి చూపించినటువంటి ఏకైక నాయకుడు Pawan kalyan గారు. ఒక మంత్రిగా ఆయన ఎంత నిజాయితీగా వ్యవహరించారో ఇది ఆయన వ్యక్తిత్వాన్ని మనకు కనబరుస్తున్నటువంటి పరిస్థితి చూసాం. ఎన్నో ఆయన ఉన్నటువంటి శాఖలకి వన్నె తెచ్చే విధంగా ఆయన నిర్ణయాలను మనం చూస్తున్నాం. అంతేకాకుండా నిజంగా ఇది Pawan kalyan గారికి మాత్రమే సొంతమైందా అనే తరహాలో ఆయన ఆయన శాఖలకు సంబంధించిన పరిపాలన మనం చూస్తున్నాం.
అంతేగాని డెఫినెట్గా ఆయన ఒక కూటమి సభ్యుడిగా, కూటమిలో ఒక బలమైన నాయకుడిగా ప్రజలకి మాట ఇచ్చి ఈ కూటమి ప్రజల కోసం పనిచేస్తుంది, నన్ను నమ్మండి, నేను అవసరమైతే మీ పక్షాన నిలబడతాను, మీ పక్షాన పోరాడతాను, ఏదన్నా తేడా వస్తే ఈ కూటమి బాధ్యత నాది అని చెప్పి ప్రజలకి మాట ఇచ్చారు. ఆ మాటగానే తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాటలో ఆయన ప్రశ్నించడం కావచ్చు, లేదంటే ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు హోమ్ మినిస్టర్ కావచ్చు, డీజీపీ కావచ్చు, వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకోవాలి, సీరియస్గా ఉండాలి అని చెప్పి సోషల్ మీడియా పోస్టుల గురించి కావచ్చు, అనేక సందర్భాల్లో అటు సీజ్ the ship అని చెప్పి ఒక సంచలనమే రేపినటువంటి Pawan kalyan గారు అటు స్మగ్లింగ్ గురించి కావచ్చు, అనేక గంజాయి బారిన పడుతున్నటువంటి యువ యువత గురించి కావచ్చు, గంజాయి కాస్తున్నటువంటి ఆదివాసీల దగ్గరికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీతో ఉంది, మీరు ఆ గంజాయిని ఆ పెంచడాన్ని ఆపేసి అభివృద్ధి వైపు రండి, చదువుకోండి, మీకు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు ఇస్తాం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా అరకు, ఆ పాడేరు, ఆ ఏజెన్సీ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతను ఉద్దేశించి అయినటువంటి మాట్లాడినటువంటి మాటలను చూసాం. మీరు ముందుగా మీరు బయటకు వస్తే ఇక్కడ రోడ్లు వేస్తాం, డ్రైనేజీలు వేస్తాం, మంచినీళ్ళు ఇస్తాం, మంచిగా వనరులు ఇస్తాం, దానికి తగ్గట్టుగా డూ టూరిజాన్ని డెవలప్ డెవలప్ చేద్దాం, ఇక్కడ దాంట్లో మీరు భాగస్వాములు కండి, దాంట్లో ఉద్యోగాలు మీరు మీకే ఇస్తామని చెప్పి ఆయన చెప్పి అక్కడ అంటే గంజాయి పెంచేటువంటి బారి నుండి మీరు బయటకు రావాలి అని చెప్పి కోరినటువంటి Pawan kalyan గారిని నిజంగా అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఇలాంటి మాటలు అనటం ఎంతవరకు కరెక్ట్? లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేసినా ఆయన అదే శాఖకు సంబంధించి ఉంటారు, అదేం రాజ్యాంగ పదవి కాదు కదా మీరు చెప్పిన మాట. నిజంగా అంటే ఇక్కడ Pawan kalyan గారు కూటమికి ప్లస్ మైనస్ అనేది మీరే ఆలోచించుకోవాలి. ఆయనకు వస్తున్నటువంటి పేరుని రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. రా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎంత అద్భుతమైనటువంటి మంత్రి ఉన్నాడా అని దేశం చర్చించుకునే స్థాయిలో ఉంది ఆయన పనితీరు. అంతేగాని మీరు టీడీపీ కేడర్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎందుకని Pawan kalyan గారు అంటే అంత భయపడుతున్నారు? అంటే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే ప్రక్రియ మీరు ఏమన్నా చేయదలుచుకున్నారా? ఇప్పుడు ఓకే, నిజంగా మీరు గుండెల మీద చెయ్యేసుకుని మేము దమ్ముంది, Pawan kalyan గారు లేకపోయినా సరే మేము ఎలక్షన్స్లో నిలబడి గెలిచేవాళ్ళం, మాకు ఓట్లు వేసేవారు అని చెప్పి గుండెల మీద చెయ్యేసుకుని చెప్పి మీరు బయటకు వచ్చి జనాల్లో తిరిగి చూడండి, ఏం జరుగుతుందో చూద్దాం. Pawan kalyan గారు ఆయన కోసం ఆయన పార్టీలో నాయకులు ఎంతోమంది ఆయనకు టికెట్లు ఇవ్వలేదు అని చెప్పి ఆయన యాభై అరవై స్థానాలకు ఇంకా ఎక్కువగానే పోటీ చేసి చాలా అలవోకగా గెలిచే స్థాయి ఉన్న ఆయన పది అడుగులు దిగి ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం నిలబడినటువంటి వ్యక్తిని మనం ఏమంటున్నాం అనేది కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా Pawan kalyan గారి పేరుని, ఆయనకు వస్తున్నటువంటి పేరుని చూసి తట్టుకోలేక కొంతమంది మొరుగుతున్నారు అంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయం అది. కానీ అది బయట వ్యక్తులు ఏ Ycp కి సంబంధించిన వాళ్ళు ఇంకొకళ్ళు మాట్లాడారంటే అనుకోవచ్చు, కానీ టీడీపీ నాయకులు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అది కూడా Pawan kalyan గారు ఇరవై ఒక్క స్థానాల్లో నిలబడితే ఆ ఇరవై ఒక్క స్థానాల్లో ఓడిస్తాను అని చెప్పి ఎలక్షన్స్కి ముందే ఒక వ్యక్తి మాట్లాడితే ఆ వ్యక్తిని ఎప్పటికీ టీడీపీ కూడా హక్కును చేర్చుకుని ఆయనకి అధికార ప్రతినిధి ఇచ్చి ఆయన్ని ఇంకా అదే పార్టీలో ఉంచుకున్నారంటే, ఎటువంటి చర్యలు తీసుకోలేదంటే అది వాళ్ళ నిజాయితీగా, వాళ్ళ నిబద్ధత, వాళ్ళ ఏంటనేది వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. అంటే లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదేమో అనిపించింది. ఇకపోతే నామినేటెడ్ పోస్టుల గురించి Pawan kalyan గారు Janasena party కి సంబంధించినటువంటి అనేక మంది నాయకులు నిరంతరం కష్టపడి పది సంవత్సరాలుగా ఎటువంటి పదవి లేకపోయినా, ఎటువంటి ఆర్థికంగా వాళ్ళకి మూలాలు లేకపోయినా కూడా పార్టీ కోసం వాళ్ళ ఆస్తులు అమ్ముకుని వాళ్ళ వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి ఎన్నో కేసులు పెట్టించుకుని ఎన్నో దెబ్బలు తిని నిలబడినటువంటి ఎంతోమంది నాయకులు, సందీప్ పంచకర్ల కావచ్చు, ఎంతోమంది రాయపాటి అరుణ గారు లాంటి వ్యక్తులు కావచ్చు. సోదరు రాయపాటి అరుణ గారు అయితే ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో మాటలు పడి, ఎన్నో దాడులు ఆమె చేపించుకునే సోదరి ఇప్పటికీ బలంగా నిలబడ్డ తీరు చూసాం. సందీప్ పంచకర్ల గారు లాంటి వ్యక్తి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుని ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని లాఠీ దెబ్బలు సైతం తిని ఎన్నో కేసులు పెట్టించుకుని ఇంకా కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి Pawan kalyan గారు ఇంకా న్యాయం చేయలేకపోయారేమో అనిపించింది నామినేటెడ్ పోస్టులో. కొత్తపేట బండారు శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తి, బండి రామకృష్ణ గారు లాంటి వ్యక్తి, ఇంతమంది చాలామంది నాయకులు ఉన్నారు Janasena party కి. వీళ్ళందరికీ ఇంకా Pawan kalyan గారు ఏమీ న్యాయం చేయలేకపోయారేమో అనిపించింది. ముప్పై శాతానికి పైగానే కూటమి నుంచి వస్తున్నటువంటి నామినేటెడ్ పోస్టుల లిస్టులో ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఉన్నా కానీ ఇంకా కనీసం పది పదిహేను శాతం కూడా Janasena party కి కేటాయించలేకపోవడాన్ని ఎలా చూడాలి? అయినా కూడా Pawan kalyan గారు ప్రశ్నించటంలా, మాట్లాడటంలా. ఎందుకు అంటే ఆయనకు కావాల్సింది ఇక్కడ గొడవలు జరిగితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి పెట్టుబడులు ఆగిపోతాయేమో అనే చెప్పే ఆయన ఆలోచిస్తున్నారు. ఇక్కడ మనం మన నాయకులకు సర్ది చెప్పుకుందాం, మన నాయకుల్ని ఏదో ఒక విధంగా నిజాయితీగా నిలబడతారు, నన్ను అర్థం చేసుకుంటారనే నాయకులు కొంతమంది ఉన్నారు. కొంతమంది వెళ్ళిపోయినా కూడా వాళ్ళు తిరిగి ఎన్ని మాటలన్నా కూడా Pawan kalyan గారు ఆయనకి ఎవరి ప్రయోజనాలు ముఖ్యం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రమే ఆయనకు ఆలోచన, వాళ్ళ మీదే దృష్టి ఉంది, వాళ్ళ అభివృద్ధి మీదే దృష్టి ఉంది, వాళ్ళ వ్యక్తిగత ఆలోచనలు, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు ఆయన తీసుకోవట్లేదు. ఇది ఇకపోతే రాజకీయ లబ్ధి కోసం Pawan kalyan గారు చేసుకోవట్లే, ఆయన పార్టీ ఎదుగుదలను కూడా ఆయన పట్టించుకోకుండా, ఆయన కేడర్ని పెంచుకోకుండా ఇంకా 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 ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసమే నిజాయితీగా నిలబడినటువంటి ఏకైక వ్యక్తి Pawan kalyan గారు. నిజంగా ఐదు సంవత్సరాల పాటు Pawan kalyan గారు ఇంత అద్భుతంగా మనం ఆంధ్రప్రదేశ్ని తీసుకువెళ్ళాలి అని అనుకుంటే నిజంగా ఇంతమంది ఎందుకని కుట్రలు పన్నుతున్నారు?
అసలు ఇన్ని సంవత్సరాల పాటు ఇన్ని భారతదేశ స్వాతంత్ర భారతదేశ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు ఆరు నెలల్లో దాదాపు మూడు లక్షల కోట్లు ఎప్పుడన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిందా? కానీ Pawan kalyan గారి నిజాయితీని చూసో, ఆయన ఆయన వెనుకున్నటువంటి ఆ చరిష్మాని చూసో, లేదంటే ఆయన ఉన్నటువంటి నిజ అవసరమైతే పోరాడేస్తాడేమో అని చెప్పి భయంతోనో, భక్తితోనో, ఇంకొకటితోనో, ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతోనో బీజేపీ పెద్దలు, కేంద్ర ప్రభుత్వం ఈసారి కేంద్ర ప్రభుత్వం నిలబడటంలో అప్పుడు టీ టీడీపీని వద్దన్నా కూడా Pawan kalyan గారు నిలబడి మీరు రావాలి, ముగ్గురం కలిసి పోటీ చేద్దామని చెప్పడం వల్ల ఈసారి కేంద్ర ప్రభుత్వంలో కూడా మళ్ళీ మరొకసారి మోదీ గారు ప్రధానమంత్రి అయ్యారు. అది ఆయన దృష్టిలో పెట్టుకున్నారు ఏమో, అందుకనే మంచి ఆంధ్రప్రదేశ్ని మంచిగా చూసుకుంటున్నారు, Pawan kalyan గారికి మంచి స్థానం ఇస్తున్నారు. అవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా సీఎం లేదంటే ఇంకొకట అనేది రాష్ట్ర ప్రజలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి కూటమి పెద్దలు ఒక మాట మీద వచ్చి ఇలాంటి వ్యక్తి డిప్యూటీ సీఎంగా ఉంటే, ఒక మం ఒక మంత్రిగా ఎంత చేస్తే రేపొద్దున సీఎంగా ఉంటే ఎన్ని అద్భుతాలు జరుగుతాయని కూటమి నాయకులు ఆలోచించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. లోకేష్ గారు కూడా అద్భుతమైనటువంటి పనితీరును కనబరుస్తున్నారు. కానీ ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు మాట్లాడితే బాగుంటుందేమో, కానీ అధికార పక్షంలోనే ఉండి ఏదో కడుపులో కత్తులు పెట్టుకుని తిరుగుతారంటారు కదా, అలాంటి మాటలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మీ వ్యక్తిగత ప్రయోజనాల గురించి లేదంటే మీ వ్యక్తిగత అభిప్రాయాల గురించి మాకు సంబంధం లేదు. రాష్ట్ర భవిష్యత్తు కోసం మాత్రం చూడండి. టీడీపీ భవిష్యత్తు గురించి, Janasena భవిష్యత్తు గురించి, బీజేపీ భవిష్యత్తు వాళ్ళకి సంబంధించినటువంటి నాయకుల గురించి కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుకి ఏది మా కావాలో అది చూడండి. ఇప్పుడు మీరు కొట్టుకుంటూ పోతే రేపొద్దున్న దావోస్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కష్టపడుతుంటే పెట్టుబడులు రండి అని ఆహ్వానిస్తుంటే మళ్ళీ మీ మాటలు, మీ మాటల యుద్ధాలు, మీ సోషల్ మీడియా మీడియా మాధ్యమాల్లో మీరు రేపేటువంటి రచ్చ, మీ వ్యక్తిగత స్వలాభం కోసం మీరు చేసేటువంటి పనులు రాష్ట్ర భవిష్యత్తుని దెబ్బతింటుంది. రాష్ట్రంలో రావాల్సినటువంటి పెట్టుబడులకు ఒక ఇబ్బందికర పరిస్థితుల్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి ఇది ఆపాలి, ఇది ఎక్కడతో ఆగిపోవాలి. ఆంధ్రప్రదేశ్ కోసం ఎవరు ఎలా ఉన్నా కానీ Pawan kalyan గారు నిజాయితీగా నిలబడటం వల్లే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో Pawan kalyan గారి పాత్ర చాలా ముఖ్యమైనది. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మోదీ గారు కానీ, వీళ్ళ ముగ్గురు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, Pawan kalyan గారు ఒక త్రిమూర్తుల్లా ఉండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ప్రగతి పదంలో మొదటి అడుగుగా ఈసారి వేశారు. కొన్ని ఆరు నెలల్లోనే కొన్ని అద్భుతమైనటువంటి సందర్భాలను మనం చూసాం. ఇకపోతే ముందు కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ముఖ్యంగా మీరు ఒక ఆ ఒక అవకాశంలాగా మీరు తీసుకుని పనిచేస్తున్నటువంటి తీరు మనం చూస్తాం. అంతేగాని మధ్యలో ఇలాంటి పుల్లలు పెట్టే పనులు అటు ఎవరు చేసినా, Rajesh mahasena గారు కానీ లేదంటే ఇంకొకళ్ళు కానీ టీడీపీ నాయకులు కానీ, వ్యక్తిగత ప్రయోజనాలు పక్కన పెట్టండి. ఈ ఐదు సంవత్సరాలు నామినేటెడ్ పోస్టులో మీకు మంచి పోస్టులు ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇచ్చారు, లేదంటే ఇంకొకటి ఇచ్చారు, రాజ్యసభలు ఇచ్చారు. కానీ ఆలోచించండి, Pawan kalyan గారు లాంటి వ్యక్తిని మనం ఎందుకని తప్పుపడుతున్నాం? ఇలాంటి వ్యక్తినా మనం తప్పుపడాల్సింది? ఇంకనైనా మనం ఆపకపోతే మీ వ్యక్తిగతంగా ఆలోచించుకోండి. మీ వ్యక్తిగత అభిప్రాయాలు మీ మీద మీరు ఒకసారి గుండె మీద చెయ్యేసుకుని మాట్లాడుకోండి. మనం చేస్తుంది ఏంటి, ఎవరి కోసం మాట్లాడుతున్నాం, ఎవరి కోసం మనం ఈ ప ఈ పిచ్చ పనులు చేస్తున్నాం, పిచ్చ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం అనేది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నిజంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ముగ్గురు కావాలి. ముగ్గురు కలిసి ఉంటేనే ఈసారి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుంటుంది. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా ఇక నుంచి మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. PK Force అనే ఛానల్ నుంచి డెఫినెట్గా నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకో చేసుకోలేని వాళ్ళు ఉంటే. ఇలాంటి వీడియోలు Pawan kalyan గారికి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి డెఫినెట్గా ఉపయోగపడే వీడియోలను నేను ఇక నుంచి చేస్తాను. Thank you.